డబ్బైనా దేవుని కోసమే, జాబ్ అయినా దేవుని కోసమే, పిల్లైనా దేవుని కోసమే, పిల్లవాడైనా దేవుని కోసమే, ఇల్లైనా దేవుని కోసమే, నువ్వు లాయర్ అయినా దేవుని కోసమే, డాక్టర్ అయినా దేవుని కోసమే, కలెక్టర్ అయినా దేవుని కోసమే, నువ్వు ఎంఆర్ఓ అయినా దేవుని కోసమే. నీ మైండ్లో ఇది మేజర్గా ఉండాలి. నువ్వు చదివి ఏ స్థాయికి వెళ్ళినా గుర్తుపెట్టుకో, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దీనుడవై ఉండాలి. ఒక పరిచారకుడు పరిచారకురాలై మసులుకోవాలి. నువ్వు ఏ స్థాయికైనా వెళ్ళు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు గాడ్ సర్వెంట్, దేవుని పనివాడి నువ్వు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. నేను హెబ్రోన్లో చూశాను, ఎల్ఎఫ్లో కూడా చూశాను. మామూలు చదవర్లు కాదు వాళ్ళు, ఒక రేంజ్ ఆఫీసర్స్, ఒక స్థాయిలో ఉంటారు. వాళ్ళ స్టడీస్ని తెలుసుకుంటే బిత్తరపోతాం మనం. కానీ మీకు తెలుసా, సర్వ్ చేస్తారు వాళ్ళు వచ్చి. నీకు అన్నం అన్నం ప్లేట్లో అన్నం వేసి నీకు సాంబార్ పోసి సర్వ్ చేస్తారు. నువ్వు స్టాల్ దగ్గరకు వస్తే నీకు ఏ ఏ బుక్ కావాలి సార్ అని ఇస్తారు. మళ్ళీ ఫీజు కోసం కాదు, వాళ్ళు జాబ్ చేసుకుంటారు. ఎంత వినయం అంటే వాళ్ళ హోదా, వాళ్ళ డిగ్నిటీ, వాళ్ళ ఆధిక్యత, వాళ్ళ ఉద్యోగాన్ని సంబంధించిన అతిశయం కనపడవు కనపడవు బెండ్ అయిపోతారు, తగ్గించుకుంటారు, లోబడతారు, చక్కగా మనకు ఉపచారం చేస్తారు. నోరు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడరు, పద్ధతిగా, పలకరింపు కానీ, మాట కానీ, వ్యవహారం కానీ. నువ్వు ఎన్ని సాధిస్తావో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు సర్వెంట్, గాడ్ సర్వెంట్ నువ్వు అంతే. దేవుని సేవకుడివి, సేవకురాలివి. సింహాసనం ఎక్కినప్పుడు నేను ఇశ్రాయేలుకు రాజునే, కానీ నా దేవుని మందసం ముందు నేను సదా ఆయన దాసుణ్ణే. ఇలాంటి మైండ్, ఇలాంటి మనసు ఎవరు కలిగి ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా దేవుడు హెచ్చిస్తాడు. ఇలాంటి దీన మనసు ఎవరు కలిగి ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా దేవుడు పైకెత్తుతాడు. కొంచెంలోనే ఓవర్ యాక్షన్ చేసి అతిశయించారనుకో, అబ్బో ఇది కొంచెం ఇస్తేనే మనిషిని ఆపలేకపోతున్నాను, ఇంకొంచెం ఇచ్చామంటే అది మాటిండని అర్ధాలే నన్ను కూర్చో అంటాడు. ఎంత